గురునకు సేవలు చేయుచు గురుభావము గన్నవాడు గురుపుత్రుడు కానీ గుడి గుర్తులు రెండెరుగని దొరలైతేనేమో దొరకాదని. అంటే ఎవరు గురునకు సేవ చేస్తారో వాళ్ళకు మాత్రమే ఆ స్థితి అనేటువంటిది కుదురుతుంది. ఎట్లా అంటే శంకరాచార్యుల వారికి చాలామంది శిష్యులు ఉన్నారు. ఒకరోజు శంకరాచార్యులు వారు వచ్చేస్తారు, శిష్యులు కూడా కొంతమంది వచ్చి కూర్చుంటారు. ఆ వచ్చిన వాళ్ళందరూ బోధ చెప్పండి గురువుగారు, బోధ చెప్పండి అంటాడు. అయితే అటు చూస్తే ఆయనకు ఒక ఆయన కనపడలేదు. ఏడ్రా గిరి అనేవాడు కనపడలేదు అని అన్నాడు. ఏ వాడు శుద్ధం వద్దండి, వాడికి అక్షరం ముక్క రాదు, ఏ వాడు ఉండి మాత్రం ఉపయోగం ఏముంది, వాడు లేకపోయినా పర్వాలేదు, ఏ కానీ చేయండి అన్నారు. లేదు లేనా వాడు వచ్చింది దాకుందాం. అయితే వీళ్ళందరూ ఏంటంటే అక్కడ చేయాల్సినటువంటి సేవా కార్యక్రమాలన్నింటినీ విడిచిపెట్టి, తన కర్తవ్య కర్మలను విడిచిపెట్టి, నిర్వర్తించవలసినటువంటి బాధ్యతలను విడిచిపెట్టి, అంటే ఒక శిష్యుడు చేయాల్సిన ధర్మాలు పాటించకుండా, ఒక భక్తుడు పాటించాల్సినటువంటి నియమాలు ఏవైతే ఉంటాయో అవి పాటించకుండా ముందే వచ్చి కూర్చొని బతకాన్ని కొడుతున్నారు, అసలు చేయాల్సింది చేయకుండా. పైగా ఇంకొక శిష్యుడు ఉన్నాడు కదా, వాడు రాకముందే బోధ చెప్పమన్నారు. వాడు వచ్చాక చెప్తానే శంకరాచార్య వాడు రావాల్సిన అవసరం లేదు, వాడికి తినే దాంట్లోనే ఇష్టం ఉంటుంది, పడుకునే దాంట్లోనే ఇష్టం ఉంటుంది, ఈ బోధ అంటే ఇష్టం ఉండదు అని చెప్పి వీళ్ళు అంటున్నారు. అయితే శంకరాచార్యులు వారు ఆ మాత్రం జ్ఞానం లేనటువంటి మనిషా? ప్రపంచానికే జ్ఞానాన్ని అందించినటువంటి మహాజ్ఞాని. వేదవ్యాసుడు తర్వాత మన భారతదేశంలో ఇంత గొప్పగా జ్ఞానాన్ని ప్రచారం చేయగలిగింది శంకరాచార్యులు వారు ఒక్కడే. అర్థమైందమ్మా? మరి అలాంటి పరిస్థితిలో ఈ వీళ్ళందరూ వాడు చెయ్యట్లేదు, వింటలేదు, ఏం చేయట్లేదు అంటున్నారు. వింటలేదనని అందరూ అంటున్నారు. శంకరాచార్యుల వారు అసలు ఆలోచించిండు, నిజంగా అసలు వాడికి భక్తి ఉందా లేదా, అసలు వాడికి అర్హత ఉందా లేదా, అసలు వాడికి వినే సామర్థ్యం ఉందా లేదా, అసలు వాడి పరిస్థితి ఏంటి, వాడు ఎలా తరించాలి అని చెప్పి ఒకసారి ఆలోచిస్తారు. వీళ్ళందరూ ఇక్కడుంటే వాడేం చేస్తాడు, ఆ గిరి అనేటువంటి భక్తుడు శంకరాచార్యుల వారు బట్టలన్నీ తీసుకెళ్ళి దూరంలో ఉన్నటువంటి నది కాడ ఉతికితే మంచిగా మురికిపోద్దని చెప్పి అక్కడ ఉతుక్కొని స్మరణ చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు మేము సద్గురు మంత్ర స్మరణ అన్న ఆ గురువు గారు చెప్పినటువంటి మంత్రస్మరణ చేసుకుంటూ వాడు వస్తున్నాడు. వీళ్ళందరూ పని వదులుకొని కూర్చొని బాతాకాని చేసుకుంటున్నారు, పైగా ఇచ్చేస్తున్నారు. గురువుగారు ఏమనుకున్నాడు, ఎట్లయినా వీడికి జ్ఞానోదయం కలిగించాలనుకున్నాడు. ఎవరికి? ఇక్కడ కూర్చున్నవాడికి, వచ్చినవాడు కాదు. వాడు ఎట్లా అదే స్థితిలో ఉన్నాడు నిరంతరం. ఎందుకంటే వినే దాంట్లో అంటే కూర్చొని వింటల్లా వాడు ఆ పని ఈ పని చేసుకుంటూ కూడా అదే భావంతో ఉన్నాడు. వీళ్ళందరూ ఏంటంటే వాడు ఆ పనుల్లో ఉన్నాడు, ఈ కూర్చొని మనలాగా వింటలేదుగా, ఈ స్థితిలో లేడుగా అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. అర్థమైందమ్మా? వాడేంటంటే ప్రతి పనిలో కూడా ఆ గురువు గారు చెప్పినటువంటి భావంతో జీవిస్తాడు. అది వీళ్ళకి అర్థం కావట్లే. ఇప్పుడు వాటి వెళ్ళి బట్టలు ఉతుక్కొని వస్తున్నారు కదా, వీళ్ళందరూ ఇలా అన్నారు కదా, వీళ్ళందరికీ జ్ఞానోదయం కలిగించాలని చెప్పి ఎవరనుకున్నారు?
గురువుగారు. ఎందుకంటే వీళ్ళని తరింపజేయాల్సింది కూడా గురువుగారికి ఆ బాధ్యత. ఎందుకంటే వాడినొక్కడనే తరింపజేయటం కాదు, ఎందుకంటే తప్పు చేసినటువంటి వాడిని సరిదిద్దవలసినటువంటి బాధ్యత కూడా గురువుకు ఉంటుంది. అలా సరిదిద్దకపోతే ఆ దోషం గురువుకు వచ్చింది. తప్పు చేసినటువంటి వాడిది తప్పు అని చెప్పలేదనుకోమ్మా, ఆ దోషం గురువు గారికి వస్తుంది. మరి గురువుగారు శంకరాచార్య వారు ఆ దోషం ఎందుకు మూటగట్టుకుంటాడు? వీళ్ళని సరిచేయాలి, వాడిని సరిచేయాలి అనుకుంటాడు. ఈ ప్రాబ్లం క్రియేట్ అయ్యేసరికి అప్పుడు శంకరాచార్య వారు సంకల్పం చేస్తారు. ఎప్పుడైతే సంకల్పం చేస్తారో, చేసిన తర్వాత వాడు వచ్చిన తర్వాత నాయన ఇట్రా అంటాడు. మరి ఇప్పుడు దాకా పాఠం చెప్పలేదు, నీకోసమే వెయిటింగు, వీళ్ళందరూ కూర్చున్నారు, నేను నువ్వు వచ్చాకంటున్నా అని చెప్తాడు. సరే వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. అప్పుడు శంకరాచార్య వారు అంటారు, నాయన ఒక స్తోత్రాన్ని పాడు అన్నారు, స్తోత్రాన్ని ఆలపించు అన్నారు. అసలు వాడికి మాట్లాడటమే రాదు. వాడు కూర్చున్న వాళ్ళందరూ నవ్వుతున్నారు, ఓ వీడు పాడటం ఏంట్రా, వీడిని పాడబట్టాడు గురువు గారు, వాడు పాడతారా, అది వాళ్ళ కామెడీగా ఉంది. కానీ ఒక అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని చేస్తాడు. ఎవరు కని విని ఎరగనటువంటి, వాళ్ళు ఊహించినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని అతను పలుకుతాడు. ఇప్పుడు పలికింది వాడా? పలికింది వాడా గురువుగారి శక్తా? పలికే శక్తి వాడుకుందా? ఇప్పుడు వాడు ఏమైనా బట్టి పట్టు వచ్చిండా, నేర్చుకొని వచ్చిండా? ఎలా పలకగలిగాడు? గురువు యొక్క శక్తి ఎవరికైతే ఉంటుందో వాడు పలకగలుగుతాడు. మనకి భగవద్గీతలో కూడా చెప్తారనమాట, మూకం కరోతి వాచాలం పంగుం లంఘ యతే గిరిం. మూగవాడితోటి కూడా మాట్లాడించే శక్తి భగవంతుడికి ఉంది. కుంటివాణ్ణి సైతం పర్వతాలు ఎక్కించేటువంటి శక్తి భగవంతుడికి ఉంది. నీకుందా నాకుందా? నేను గొప్ప నువ్వు గొప్ప, ఎవరు గొప్ప అనేది ఎలా తెలుస్తుంది? ఎవడికి భక్తి ఉంటుందే వాడికి భగవద్గా అనుగ్రహం ఉంటుంది. ఎవరికి జ్ఞానం ఉంటుందో, ఎవరు గురుసేవ చేస్తారో వాళ్ళకి గురువుగారి శక్తి ప్రకటితమవుతుంది, ప్రసృతమవుతుంది. వాళ్ళకుందా లేదా అనేటువంటిది ఎవరికి తెలుస్తుంది? అలాగే శంకరాచార్య వారి శిష్యుడికి శంకరాచార్య వారి యొక్క సంకల్పం చేత అలా స్తోత్రం చేసేసరికి వాళ్ళందరికీ కనువిప్పు అవుతుంది. ఇప్పుడు ఏమర్థమైంది? కూర్చొని వింటేనే కాదు, గురువుగారు సేవ చేసేటువంటి వాడు ఎక్కడ ఉన్నా తరిస్తాడు అనేటువంటి జ్ఞానం మనకు కలగాలి. అందుకే ఇందాక కందార్థం చదివారు, గురునకు సేవలు చేయుచు గురుభావము గన్నవాడు గురుపుత్రుడులని. గురి గుర్తు రెండూ ఎరుగనటువంటి వాడు, గురి గుర్తులు రెండెరుగని నరుడైతే ఏమి ముక్తి దొరకాదోయన్న, తుదకు ఘోర నరకమౌనన్న, పరమార్థమును రోసి హరిని నాయక దొడ్డ దొరలాని గొలిచేటి నరులకెన్నడు ముక్తి దొరకాదోయన్న, తుదకు ఘోర నరకమౌనన్న. ఎవరు గురుసేవ చేస్తారో వాళ్లకు ఆ స్థితి కుదురుద్ది. లేకపోతే గురుసేవ విడిచిపెట్టి, అసలు ధర్మాన్ని విడిచిపెట్టి, నిర్వర్తించవలసినటువంటి ధర్మాన్ని విడిచిపెట్టి నడుచుకుంటే ఎలా స్థితి కుదురుద్ది?
కాబట్టి మనందరం కూడా ఈరోజు మరి అనసూయమ్మ గారి యొక్క పేరుతో ఆ గురువుగారు చెప్పేటువంటి జ్ఞానాన్ని మనందరం గ్రహించేటువంటి అవకాశం కలిగింది. కాబట్టి మనందరం కూడా ఇప్పుడు ఇంతమంది పెద్దలు చెప్పినటువంటి ఆ భావాలన్నింటినీ లోపల పెట్టుకొని, ఇందాక వారు ఒక మాట చెప్పారు, హంస క్షీర నీర న్యాయం అన్నారు. హంసను గురించి వివరించారు. హంస ఏం చేస్తుంది? పాలు నీళ్లు కలిసి ఉంటే పాలను మాత్రమే తాగుతుంది. ఎలా తాగుద్ది? హంసకి ఇక్కడ గొంతు కాడ రెండు గ్రంథులు ఉంటాయి. దాంట్లో నుంచి కూడా నిరంతరం రసం, లిక్విడ్ అనేటువంటిది స్రవిస్తూ ఉంటుంది. అది ఎప్పుడైతే పాలు తాగడానికి ఆ మూతి ఆ గిన్నెలో పెడుతుందో ఆ లిక్విడ్ అనేటువంటిది ఆ పాలల్లో పడుతుందన్నమాట. ఎప్పుడైతే అది పాలలో పడుతుందో ఆ నీళ్లు పాలు కలిసినటువంటి పాల వరకు గడ్డలు గడ్డలు కట్టుద్ది. ఒకసారి తోడేసినప్పుడు పెరుగు గడ్డ కట్టింది, నీళ్ళు నీళ్ళు అలాగుంటాయి కదా, అలాగే ఈ హంస నీళ్లు తాగడానికి పాలు తాగడానికి నోరు దాంట్లో పెట్టినప్పుడు గడ్డలు గడ్డలు పడుద్ది అనమాట. అప్పుడు ఏం చేస్తుంది హంస? పాలు మాత్రమే స్వీకరించి నీళ్లను విడిచిపెడుతుంది. అందుకే మహాత్ములు ఏమన్నారంటే పరమహంసలతో పోల్చారు. పరమహంసలు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి, అంటే హంస పాలను మాత్రమే స్వీకరించి నీళ్లను విడిచిపెట్టినట్టుగా జ్ఞానులు కూడా జ్ఞానాన్ని మాత్రమే స్వీకరిస్తారు. ఎవరికి ఏది అవసరమో దాన్నే స్వీకరించాలా, అంతవరకే ప్రయత్నం. మళ్ళీ క్షీర నీర న్యాయం అంటే కూడా దేహి దేహాలను విభేదనం చేసి చూసేటువంటి స్థితిని కూడా పొందే ప్రయత్నం చేస్తారు. జయ అచల సద్గురు ప్రభు మహారాజ్. మరి.
ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.